ఈ అవకాశం ఇచ్చిన కంగటూరి సీనయ్య గారికి నా ఆర్య వైశ్య సోదరులకి నా తోపుటోళ్లకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు రెండు వేల పదకొండవ సంవత్సరంలో కీర్టులు పెండకంటి రఘురామయ్య గారి ద్వారా నేను సంజమా గ్రామంలో చిన్నగా పాలిటిక్స్ లోకి ఎంటర్ అయ్యి మా అన్న పెండగంటి కిరణ్ గారి సహకారంతో అంచెలుగా ఎదుగుతూ నా తండ్రి సమానుడైన తంగుటూరి సీనయ్య గారి యొక్క ప్రోత్సాహంతో బనగానపల్లి నుంచి జిల్లా స్థాయికి ఎదిగి అంటే నా యొక్క అభివృద్ధిలో అడుగడుగున కూడా నా ఆర్యవేష సోదరులే నాకు సపోర్టుగా ఉన్నారు ఈరోజు మనయానపల్లి నియోజకవర్గంలో బనగానపల్లి పట్టణంలో దాదాపు యాభై విగ్రహాలు మట్టి విగ్రహాలని ప్రతిష్ఠించి మన బనగానపల్లె మన సస్యశ్యామలము అంటే కలుషితం లేని బనగానపల్లెగా తీర్చిదిద్దాలి అని చెప్పి మనందరి బాస్ మినిస్టర్ మినిస్టర్ బీసీ జనార్దన్ రెడ్డి గారు అన్న సతీమణి అమ్మ ఇందిరమ్మ గారు కూడా చాలా కృషి చేస్తూ ఉన్నారు అదేవిధంగా పంచాయతీకి జనాతనంగా పదహారు లక్షల రూపాయలు వెచ్చించి బనగానపల్లె పట్టణం మొత్తం కూడా పరిశుభ్రంగా ఉండాలి అని చెప్పి ఆయన కంకణం కట్టుకున్నారు అన్న ఏ విధంగా అయితే కష్టపడుతున్నారో అన్నతో సమానంగా అక్క ఏ విధంగా అయితే కష్టపడుతున్నారో వాళ్ళ ఇద్దరికి తోడుగా మార్తీనయ్య గారు ఏ విధంగా అయితే కష్టపడుతున్నారో వాళ్ళతో పాటు మనం కూడా ప్రతి ఒక్కరము వాళ్ళకి సపోర్టుగా ఉంటూ వాళ్ళతో పాటు సపోర్టుగా ఈ ప్లాస్టిక్ ఈ ప్లాస్టిక్ యొక్క కవర్స్ని కానీ ప్లాస్టిక్ ని కానీ నివారిస్తూ వన్ ఆఫ్ ది బెస్ట్ కాన్స్టెన్త్ ఈ యొక్క ఏపీలోనే వన్ ఆఫ్ ది బెస్ట్ కాన్స్టెన్త్ గా మన యొక్క పనియామ నిలుపుదామని చెప్పి కోరుకుంటున్నాను అదేవిధంగా ఈ సంవత్సరము నాకు తెలిసి జనార్దనన్న ఎమ్మెల్యే తర్వాత మినిస్టర్ అయినప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేసేంతవరకు మనగానపల్లి అయితే చాలా చాలా బాగుంది వర్షాలు బాగా పడుతున్నాయి పంటలు బాగా పండుతూ ఉన్నాయి మా సోదరులు అందరికీ వ్యాపారాలు బాగా జరుగుతున్నాయి లాస్ట్ ఇయర్ పంటలు బాగా పండి రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు రాబోయే దినాలలో కూడా నెక్స్ట్ మళ్ళీ వినాయక చవితి వచ్చేంత వరకు మంచి పంటలు పట్టి మంచి పంటలు పండి మా ఆర్యవేశ సోదరులకు మంచి వ్యాపారాలు జరిగి నెక్స్ట్ ఇయర్ ఇంతకన్నా ఇంకా సక్సెస్ఫుల్ గా వినాయక చవితి జరుపుకోవాలని చెప్పి ఆశిస్తూ ఇంతతో ముగిస్తున్నాను